Hi, hello, welcome to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. వేడివేడిగా సమ్మర్ అయిపోయింది. ఇప్పుడు చిన్న చిన్నగా వర్షాలు పడుతున్నాయి. అన్నీ కారం కారంగా తినాలనిపిస్తుంది. ఈరోజు మా కర్రీ బీరకాయ పచ్చెనపప్పు. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా ఒక అర కేజీ బీరకాయలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న కప్పుడు పచ్చెనపప్పు ఒక 20 నిమిషాల ముందే నానబెట్టి పెట్టుకోవాలి ఇలా. అలాగే 2 పెద్ద ఉల్లిపాయలు ముక్కలు చేసి కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 5 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా కరివేపాకు, పోపు దినుసులు, సరిపడా ఆయిల్. అలాగే కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాణలీ పెట్టుకోవాలి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ముందుగా పోపు దినుసులు వేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. వేసుకొని ఒకసారి బాగా కలుపుదాం. ఉల్లిపాయలు ఇలా మగ్గుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పచ్చెనపప్పు వేద్దాం. ఇది ఒకసారి బాగా కలుపుదాం. కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే కర్రీకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇవి కొంచెం కలిపి కొద్దిగా ఒక 10 నిమిషాలు మగ్గనిద్దాం శనగపప్పు బాగా. చక్కగా మూత వేసుకుంటే మంచిగా మగ్గిద్ది శనగపప్పు. తర్వాత బీరకాయ ముక్కలు వేద్దాం. మూత వేసుకుందాం. ఇప్పుడు చక్క పప్పు ఇలా ఉడికింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుందాం. ఈ శనగపప్పు ఈ బీరకాయ ముక్కలు కొంచెం బాగా మగ్గాలి. చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. చక్కగా మటన్ కర్రీ లాగే ఉంటుంది ఇది. ఇది వేసుకుంటే వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. కూర చూద్దాం. మూత తీసి బాగా వాటర్ వచ్చింది బీరకాయకి. ఇప్పుడు మనం సరిపడా కారం వేసుకుందాం కర్రీలో. దీనికి ఒక 2 స్పూన్లు కారం పట్టిద్ది. కొంచెం కారంగానే ఉంటేనే బాగుంటుంది బీరకాయ కూర. ఇప్పుడు చక్కగా ఒకసారి కలుపుకుందాం.
మూత తీసి చూద్దాం. కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మంచి కలర్ఫుల్గా ఉంది బీరకాయ శనగపప్పు కర్రీ. ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పచ్చి శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. చక్కగా ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ పై పైకి వచ్చినట్టు ఉంటే చాలా బాగుంటుంది కర్రీ. ఇది వేడి వేడి రైస్లో కానీ చపాతీ, రోటీ దేంట్లోనైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ అందరికీ కర్రీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.